మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఇక పెళ్ళిళ్ళు ఆరంభమైనట్టే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాల్లో ఆయన తెలియని వారంటూ ఉండరు. ఆయన కూతురుగా షర్మిలారెడ్డి గారు రీసెంట్గానే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే రీసెంట్గా ఆమె కొడుకు రాజారెడ్డి వివాహం డెస్టినేషన్ వెడ్డింగ్గా జైపూర్లో చాలా ఘనంగా జరిగింది. క్రిస్టియన్ మ్యారేజ్గా జరిగిన వీరి పెళ్లికి కొంతమంది బంధువులు మాత్రమే అటెండ్ అయినట్టుగా తెలుస్తోంది. అయితే షర్మిలారెడ్డి గారి బ్రదర్ అలాగే ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెళ్లికి అటెండ్ అవ్వనట్టుగా తెలుస్తోంది. మరి రాజారెడ్డి పెళ్లికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ వీడియోని షర్మిలారెడ్డి గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. పెళ్లి బంధంతో నా బిడ్డలు ఒకటయ్యారు. వీరిద్దరూ మేడ్ ఆఫ్ ఫర్ ఈచ్ అదర్గా ఉండాలని కోరుకుంటున్నాను. స్వర్గస్థులైన మా నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశీర్వాదం స్వర్గం నుంచి పంపిస్తారని ఆశిస్తున్నాను. వీరిద్దరు సంతోషకరమైన జీవితంతో గడపాలని ఆశిస్తున్నాను అంటూ కొత్త కపుల్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. మరి ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.